హెల్పర్స్ అసోసియేషన్ ఏఐటీయూసీ అనుబంధం నుండి విప్లవాభ విప్లవాభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గత నలభై ఐదు సంవత్సరాల నుండి జాతీయ స్థాయి నుండి కూడా anganwadi workers, helpers, mini workers స్త్రీ శిశు సంక్షేమ శాఖలో ఎనలేని సేవలు చేసినప్పటికీ కూడా నేటికి గౌరవ వేతనం పేరుతో కనీస వేతనం లేకుండా, ఎలాంటి సౌకర్యాలు సదుపాయాలు లేకుండా నేటికి కూడా ప్రభుత్వాలు ప్రవేశపెట్టే ప్రతి పథకాలు యాప్స్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం యాప్, రాష్ట్ర ప్రభుత్వం యాప్లకు సంబంధించి పూర్తి స్థాయిలో పనిచేస్తున్నప్పటికీ నేటికి వర్కర్స్కు పదకొండు వేల ఐదు వందల రూపాయలు, హెల్పర్స్కు, మినీ వర్కర్స్కు ఏడు వేల రూపాయలు ఇస్తూ ప్రభుత్వాలు చేతులు దులుపుకున్నాయి. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా ఎన్నికైనప్పటికీ కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లందరికీ కూడా వేతనాలు పెంచే విషయంలో ఇప్పటికైనా సరే మరి గౌరవ వేతనాలు లేకుండా కనీస వేతనాలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మరి పోయిన సంవత్సరంలో డిసెంబరు పన్నెండో తేదీ నుండి జనవరి ఇరవై రెండో తేదీ దాకా నిరవధిక సమ్మె చేసినప్పటికీ కూడా లక్ష అరవై వేల మంది మరి ఎలాంటి హామీ ప్రకటించకుండా మరి ఎలక్షన్లో మేము గెలిచిన తర్వాత వేతనాలు పెంచుతామని చెప్పి విదిలించుకున్నారు. అప్పటికి కూడా మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం శ్రేణులన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి టెంట్లను సందర్శించి మరి ఆ సమ్మెకు సంఘీభావం తెలియచేసి మా గవర్నమెంట్ వస్తే తక్షణమే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన సందర్భంలో మరి మొన్నటి రోజున మరి నారా లోకేష్ గారిని మరి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఉమ్మిడి సంధ్యారాణి గారిని కలిసి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా స్పందించి త్వరలో అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన సమస్యల కోసం సమీక్ష సమావేశం నిర్వహించాలని కోరినప్పటికీ త్వరలో ఉన్న సంఘాలన్నింటిని పిలిపించి సమీక్ష సమావేశం నిర్వహించి సమస్యల పరిష్కారమయ్యే దిశలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది ప్రజల ప్రభుత్వం, కార్మికుల ప్రభుత్వం అని తెలియజేశారు. అందుకు కూడా వారికి అభినందనలు తెలియజేశాము. వెంటనే ఇప్పుడున్నటువంటి పని భారాన్ని తగ్గించి మరి సంపూర్ణ పోషణ యాప్, పోషణ ట్రాకర్ యాప్, మరి ఎఫ్ఆర్ఎస్ యాప్ వీటన్నిటిని తొలగించి పూర్వము తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు కాస్ యాప్లో పనిచేస్తే న్యూట్రీ టాస్క్లో వెళ్ళే విధంగా యాప్లను సవరించాలి. మినీ సెంటర్లన్నింటిని కూడా మెయిన్ సెంటర్లుగా చేయాలి. మరి విధుల్లో చనిపోయిన వాళ్ళకి మరి రెమ్యునరేషన్ ఇవ్వాలి. వెంటనే స్టేట్ గవర్నమెంటు మరి ఎలక్షన్ కంటే ముందు మరి గ్రాడ్యుయేటీని అమలు చేస్తానని హామీ ఇచ్చారు. తక్షణమే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ టీచర్లు అందరూ కూడా గ్రాడ్యుయేటీని వెంటనే అమలు చేయాలి. మినీ సెంటర్లను కూడా మెయిన్ సెంటర్లు చేయాలి. యాప్లు సవరించాలి. ప్రతి నెల రేషన్ షాప్ల ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, వాటిని పరిష్కరించి మరి గర్భవతులు, బాలింతలకు ఇచ్చేటటువంటి ఇప్పుడు ఇస్తున్నటువంటి మరి సంపూర్ణ పోషణ కిట్స్ను మార్చి ఖర్జూరాలు, పప్పు చెక్కలు, మరి బెల్లము, రాగిపిండి వీటన్నిటిని కూడా క్వాలిటీ క్వాంటిటీ మార్చి ఇవ్వాలి. మరి పూర్తిగా అంగన్వాడీ టీచర్లకు పూర్తి రోజు పనిచేస్తున్నాం కాబట్టి ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు పనిచేసే కార్మికుల జాబితాలో మా అందరినీ చేర్చి కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఈఎస్ఐ, పెన్షన్, గ్రాడ్యుయేటీ, ఇన్సూరెన్స్ సౌకర్యాలను కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియచేయడం జరిగింది. మరి తక్షణమే మరి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి సమీక్ష సమావేశాలు నిర్వహించి మా సమస్యలను తక్షణమే పరిష్కరించాలని తెలియజేస్తున్నాము.